నెల్లూరు నగరంలోని నేటి ఉదయం అంగరంగ వైభవంగా మహానగరాలకు దీటుగా మండి కింగ్ అరేబియన్ రెస్టారెంట్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు పొంగూరు నారాయణ హాజరయ్యారు. మహానగరాలకు మాత్రమే పరిమితంగా ఉండే ఇటువంటి అరేబియన్ రెస్టారెంట్లు నెల్లూరులో ఏర్పాటు చేయటం శుభ పరిణామమంటూ కార్యనిర్వాహకులను అభినందించారు. తమ వద్ద ప్రత్యేకంగా నాలుగు రకాల మండీలు లభిస్తాయని, చికెన్ మండి, మటన్ మండి, ఫిష్ మండి, మిక్స్డ్ మండి, వివిధ రకాల మండీలు ఒకే దగ్గర లభించడం ఏకైక మండి మండే కింగ్ మాత్రమే అని తెలిపారు. మహానగరాలలో ఇరవై నాలుగు బ్రాంచ్లు కలిగి మొట్టమొదటిసారిగా నెల్లూరులో ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. కావున నెల్లూరు భోజన ప్రియులు ఒకసారి తమ మందికి విచ్చేసి మండి కింగ్ రుచులను చూడవలసిందిగా కార్యనిర్వాహకులు షఫీ వికార్ ఖాన్, మహమ్మద్ ఇఫ్రాన్ అహ్మద్, అష్ఫక్ అహ్మద్ మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరులోని స్థానిక నేతలు, వ్యాపారస్తులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged.
Nellore ప్రజలకు నమస్కారం. ఈరోజు మా హైదరాబాద్ వారి మంది కింగ్ అరేబియన్ రెస్టారెంట్ అనేది మన నెల్లూరు గాంధీ బొమ్మ దగ్గర ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి వచ్చిన ఆ, అతిథు అతిథులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రత్యేకంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆ, మంది అంటే బిర్యా అందరూ బిర్యానీ అనుకుంటారు. కానీ మంది అంటే బిర్యానీ కాదు. బిర్యానీ వేరే డిష్, మంది అనేది వేరే డిష్. బిర్యానీ కూడా అరేబియన్ డిషే, మంది కూడా అరేబియన్ డిషే. కానీ దానికి దీనికి చాలా తేడా ఉంది. మందిలో ఏంటంటే, బిర్యానీలో ఏంటంటే మాంసము మొత్తం కలిపి వండుతారు. కానీ మంది ఏంటంటే మాంసము, రైసు వేరువేరుగా వండి దాని దాని ఫ్లేవర్స్ యాడ్ చేసి తయారు చేస్తారు. మన దగ్గర మా మా దగ్గర ఆ, మటన్లో ఐదు వెరైటీలు మంది ఉంది, చికెన్లో ఐదు వెరైటీలు ఉంది, ఫిష్లో మూడు వెరైటీల మందులు మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఆ, మా దగ్గర స్పెషల్ ఏంటంటే మటన్ జిబ్రియాన్ మంది, చికెన్ జిబ్రియాన్ మంది, మటన్ ఘీ రోస్ట్ మంది, చికెన్ ఘీ రోస్ట్ మంది, మటన్ ఆఫ్ఘనీ మంది, మటన్ మటన్ జ్యూసీ మంది, చికెన్ జ్యూసీ మంది. ఇలా చెప్పుకుంటూ పోతే మన దగ్గర ఇరవై ఐదు రకాల డిషెస్ మల్టీ కుజన్గా అవైలబుల్గా ఉన్నాయి. మా రెస్టారెంట్ పేరే మేము మల్టీ కుజన్ అని ఎందుకు పెట్టామంటే, మన మా దగ్గర వెజిటేరియను, నాన్ వెజ్, రెండు మంది ఈ వెజ్ వాళ్ళకి సౌకర్యంగా, నాన్ వెజ్ వాళ్ళకి సౌకర్యంగా వేరే వేరు వేరే వేరే చెఫ్స్తో తయారు చే చేస్తున్నాము మేము. ఈ ఫెసిలిటీ ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు. హైదరాబాద్లో కూడా తక్కువ రెస్టారెంట్స్లో ఉంది వెజ్, నాన్ వెజ్. మా దగ్గర ఏంటంటే వెజ్ వండే వాళ్ళు సపరేట్గా ఉంటారు, నాన్ వెజ్ వండే వాళ్ళు సపరేట్గా ఉంటారు. దానికి సంబంధించిన పాత్రలు కూడా మన దగ్గర వేరువేరుగా ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే మా రెస్టారెంట్ యొక్క ఇది ఇక్కడ మనం ఓపెన్ చేసిన ఈ ప్రారంభించిన ఈ రెస్టారెంట్ ఇరవై రెండవ రెస్టారెంట్. మా బ్రాంచ్ మా యొక్క బ్రాంచులు హైదరాబాద్లో పదిహేడు ఉన్నాయి, కర్నూలులో రెండు, కడపలో ఒకటి ఉంది. మరియు ఇక్కడ కర్నూలులో రెస్టారెంట్ రీసెంట్గా ఓపెన్ చేయబోతున్నాము. ఇది ఇరవై రెండవ రెస్టారెంట్ ఇది. ఇక్కడ మీరు నెల్లూరు ప్రజలందరికీ తెలియజేయడం అనగా, మీరు అందరూ ఫెస్టివల్ సీజన్ వస్తుంది, వచ్చి మా ఫుడ్ని టేస్ట్ చేసి మీ సహాయ సహకారం అందిస్తారని భావిస్తున్నాను.
మహానగరాలకు దీటుగా మీరు ఈరోజు మండి ఏర్పాటు చేశారు. మండి అనేది కేవలం ఒకటి మాత్రమే ఉంటుంది. మీ దగ్గర ప్రత్యేకంగా నాలుగు రకాల మండీలు ఉన్నాయి. సో ప్రైస్ విషయానికి వస్తే ఇతర మండీలకి మీ మండికి ఏమైనా వేరియేషన్ ఉంటుందా, లేకపోతే ప్రైస్ ఎలా ఉంటుంది?
లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి వచ్చి కబ్సా రైస్, కబ్సా అంటాం దాన్ని, కబ్సా అంటాం. అది ఇంచుమించు బిర్యానీ లాగే ఉంటుంది. మంది రెండోది వచ్చి మంది. మందికి కబ్సాకి తేడా ఏంటంటే కబ్సా వచ్చి ఇంచుమించు బిర్యానీ లాగే ఉంటుంది, కానీ మంది వేరే డిష్, దాని ఫ్లేవర్స్ వేరుగా ఉంటాయి, దాన్ని వండే విధానం కూడా వేరుగా ఉంటుంది. మందిని బట్టి రైస్ ప్రైస్ ఉంటుంది. మటన్ మటన్ తీసుకున్నప్పుడు మటన్ రేట్ వేరుగా ఉంటుంది, చికెన్ తీసుకున్నప్పుడు చికెన్ రేట్ వేరుగా ఉంటుంది. కానీ సామాన్య ప్రజలు అందరూ తినగలిగే రేట్లు మాత్రమే మేము పెట్టున్నాము. ఇంత మంచి ఆంబియన్స్, ఇంత మంచి టేస్ట్ ఇచ్చు ఇచ్చి కూడా మేము మేము తక్కువ రేట్కే మంది అందిస్తున్నాం. ఈ రేట్స్, ఇంత ఆంబియన్స్ ఎక్కడ మన నెల్లూరులో ఎక్కడా లేవని నేను నమ్ముతున్నాను.
సో ఇంచుమించు మహానగరాల దీటుగానే ఈ యొక్క మండి మీరు ఏర్పాటు చేశారు. సో ప్రారంభోత్సవం సందర్భంగా ఏమైనా ప్రత్యేక ఆఫర్లు ఏమైనా ఉంటాయా?
మేము ప్రారంభోత్సవానికి ఈరోజు ఆఫర్ పెడదాం అనుకున్నాము, కానీ ఈ వర్షం వల్ల రెండు రోజుల నుంచి మీకు మీ నెల్లూరు ప్రజలకు తెలుసు, ఇక్కడ రెండు రోజులుగా వర్షం పడుతా, ఏకధాటిగా వర్షం పడుతుంది, తుఫాన్ ఎఫెక్ట్ కూడా ఉంది. అందుకంటే మేము మా మేనే మేమంతా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాం. వచ్చే సీజన్కి, పండుగల సీజన్కి జనవరి ఫస్ట్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది, రేపు క్రిస్మస్ దగ్గరలోనే ఉంది. ఈ క్రిస్మస్ అనే మైండ్లో పెట్టుకొని మేము ఒక ఆఫర్ అనేది పెడదామని డిస్కస్ చేస్తున్నాం ఇప్పుడే. ఇది ఈరోజు అనౌన్స్ చేస్తాం, రేపు ఎల్లుండిలో మీకు ఆఫర్ అవైలబుల్ ఉంటుంది. మీకు అతి తక్కువ ధరకే సింగిల్ మంది, ఒక మనిషి కడుపు నిండా తినే మంది తక్కువ రేటుకే అందిస్తాం.
మీరు ఇంత పరిజ్ఞానం కలిగి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క మండి ఫీల్డ్లో మీరు అనుభవం కలిగి ఉన్నారు?
మాది మా మంది రెస్టారెంట్ స్టార్ట్ అయింది హైదరాబాద్లో రెండు వేల పదకొండులో. ఇప్పటి వరకు పదిహేడు బ్రాంచులు హైదరాబాద్లో సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము.
అన్ని అందరి యొక్క పోటీని ఎదుర్కొని మేము నిలబడి ఇంకా మా బ్రాంచుల్ని అభివృద్ధి చేస్తున్నామంటే మా ఫుడ్ యొక్క టేస్టు, మా స్టాండర్డ్స్, మా మా యొక్క యాంబియన్స్, మా ఇక్కడ మేము అందించే సర్వీసు బాగుంది కాబట్టే ప్రజలు మమ్మల్ని ఆదరించి మేము ముందుకెళ్తున్నాం.
ఈరోజు ప్రారంభోత్సవానికి ఎవరు పాల్గొనటం జరిగింది?
ఈరోజు ప్రారంభించడానికి డాక్టర్ పొంగూరు నారాయణ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. ఆయన నేను ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వచ్చారు కదా, ఇక్కడ ఏం తిన్నారు, ఎలా ఉంది, దానిపై మీ యొక్క స్పందన ఏంటి?
నా పేరు మున్నా అండి. ఆ, మాది మూలపేట. ఈరోజు Mandi King multi cuisine Arabian restaurant start అయింది. ఇది ఎవరో చెప్తేనే కాదు, బట్ అసలు ఒకసారి మండి అంటే ఏంది, మేము యాక్చువల్గా నా పేరు మున్నా, ముస్లిమ్స్ అయ్యి ఉండి కూడా రకరకాల బిర్యానీ టేస్ట్ చేస్తుంటాము. అయినా అసలు మండి అంటే ఏంది నెల్లూరు చాలా మంది తెలియదు. అసలు ఎలా ఉంటుంది చూద్దామని చెప్పి ఒకసారి విజిట్ చేయడం జరిగింది ఈరోజు. ఆ, ఇక్కడ లోకల్లో ఉండే విఐపీస్ అట్ ఎ టైంలో మున్సిపల్ మినిస్టర్ కూడా వచ్చి ఓపెన్ చేశారు. సో గ్రాండ్గా లాంచ్ అయ్యింది. సో అందరు కూడా టేస్ట్ చేశారు. దాంతోపాటు నేను కూడా ఒకసారి టేస్ట్ చేశాను ఎలా ఉంటుంది అని చెప్పి.
ఏం తిన్నారు మీరు ఈరోజు?
చికెన్ చికెన్ మండి సింగిల్ తిన్నానండి.
మ్మ్.
బట్ టేస్ట్ అసలు అది ఇప్పటిదాకా నేను టేస్ట్ చేయలేదు ఇలాంటిది. నెల్లూరులో చూడలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. హైదరాబాద్లో కూడా ఈవెన్ నేను తిన్నాను కానీ బట్ ఇటువంటి ఫ్లేవర్ ఉండేటువంటి బిర్యానీ ఎక్కడ నేను టేస్ట్ చేయలేదు. ఫస్ట్ టైం టేస్ట్ చేయడం. ఒక డిఫరెంట్ ఫ్లేవర్ తోటి యాజ్ ఏ ముస్లింగా ఉన్న నేను రకరకాల బిర్యానీ తిన్నా కానీ ఇలాంటి టేస్ట్ ఎప్పుడు ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం ఇది నెల్లూరు.
సో జనరల్గా మండీలు ఒకటి మాత్రమే వినుంటాం, మండి అంటే బిర్యానీ ఒక ప్లేట్లో తీసుకొచ్చి పెట్టే విధానాన్ని. కానీ వీళ్ళ దగ్గర ప్రత్యేక నాలుగు రకాల మండీలు ఉన్నాయంట.
అవును,
ఫిష్ మండి, చికెన్ మండి, ఆ, మటన్ మండి, మిక్సింగ్ మండి. సో నాలుగు రకాలు ఉన్నాయి.
మిక్సింగ్ అండి.
సో ఎలా అనిపించింది మీకు?
నేను కూడా అండి యాక్చువల్గా ఈరోజు చికెన్ అనేది ఫస్ట్ టేస్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకో ఐటమ్ కూడా టేస్ట్ చేయాలి.
క్వాంటిటీ ఎలా ఇచ్చారు మీకు?
క్వాంటిటీ యాక్చువల్గా అది సింగిల్ సింగిల్ క్వాంటిటీ అని తీసుకున్నాను. బట్ అది ఒక మనిషి కాదు, one and half member two members ఈజీగా తినొచ్చు, హ్యాపీగా హ్యాపీగా తినొచ్చు.
తినచ్చు. సో ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంది?
ప్రజెంట్ బయట తినే జనరల్ బిర్యానీ ప్రైజే ఉంది, దానికి పెద్ద తేడా ఏం లేదు.
ఓకే, టేస్ట్
టేస్ట్ అసలు అది నెక్స్ట్ లెవెల్ అండి, అంతే. మామూలు బిర్యానీకి ఈ బిర్యానీకి అసలు కంపారిజన్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.